హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Padma Chetti. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రమక్క వాళ్ళ ఇంట్లో కిట్టి అయింది నిన్న. ఆ వీడియో నేను పోస్ట్ చేస్తున్నా. ఎవరి గోల వారిది అన్నట్టున్నది అక్కడ పరిస్థితి. అందరూ లక్ష్మక్కయ్య అని అందరికీ మనిషికి ఒక డజన్ గాజులు తెప్పించి పెట్టించింది. సరదాగా అందరం వేసుకొని చిన్న పిల్లల్లాగా ఎలా చేస్తున్నామో చూడండి. ఫన్నీ ఫన్నీగా అయిపోయింది కిట్టి అంటే. నిన్న చాలా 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 ఎంజాయ్ చేసాము. రమక్ ఫస్ట్ కిట్టి ఇది, గోల్డెన్ కిట్టి అని. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ నొక్కండి, గంట కొట్టండి. Okay friends, bye.